Jai Srikrishna. అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు ఆరవ రోజున
అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి సరస్వతీదేవి ఇరువైపులా కూడా వింజామరాలతో సేవిస్తూ ఉండగా చిరుమందహాసంతో దర్శనమిస్తుంది లలితాదేవి. ఈ అలంకారంలో అమ్మవారిని కనుక దర్శించుకుంటే ఎలాంటి కష్టమైనా కూడా తీరిపోతుంది అంటారు. ప్రాతస్మరామి లలితా వదరారవిందం బింబారం మృదుల మౌక్తిక శోభినాశం ఆకర్ణ దీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్వల పాలదేశం. ఆదిశక్తి రూపాలైనటువంటి త్రిపురాత్రయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచదశాక్షరి మంత్రాది దేవత. భండాసురుణ్ణి వధించడానికి మాఘ పౌర్ణమి నాడు లలితాదేవి యొక్క ఆవిర్భావం జరిగినట్లు పురాణాలు చెబుతున్నాయి. భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేస్తాడు. తపోనిష్టకు మెచ్చి ప్రత్యక్షమైనటువంటి పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడట. ఎవరైనా కానీ తనతో యుద్ధం చేస్తే ఆ యొక్క ప్రత్యర్థి బలంలో సగం తనకు రావాలని, శత్రువులు ప్రయోగించేటటువంటి అస్త్రాల వలన తనకు ఎలాంటి హాని కలగకూడదని భండాసురుడు వరం కోరుకుంటాడు. ఆ వరాన్ని అనుగ్రహించక తప్పలేదు పరమేశ్వరుడికి. ఆ యొక్క వరగర్వంతో విజృంభించినటువంటి భండాసురుడు తన యొక్క సోదరులతో కలిసి మూడు లోకాలను పీడించడం మొదలు పెడతాడు. ఆ బాధలను భరించలేక నారదుని యొక్క సూచన మేరకు ఇంద్రాది దేవతలందరూ కూడా శ్రీమాతను ఆరాధిస్తారు, మహాయాగం చేస్తారు. ఆ హోమగుండం నుండి ఉద్భవించిందే శ్రీ లలితాదేవి. శ్రీచక్రాన్ని అధిష్ఠించి భండాసురుణ్ణి సంహరిస్తుంది ఆ తల్లి. లలితాదేవి యొక్క రౌద్ర రూపాన్ని శాంతింపచేయడానికై దేవతలు మునులు ప్రార్థిస్తూ చెప్పినటువంటి నామాలే శ్రీ లలితా సహస్రనామంగా ప్రాచుర్యం పొందాయి. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైనటువంటి కోమలత్వం కలిగినటువంటి మాతృమూర్తి ఈ తల్లి. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించినటువంటి రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తూ ఉండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపచేస్తుంది ఈ తల్లి. లలితా త్రిపుర సుందరీదేవి విద్యాస్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసేటటువంటి సువాసినీలకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవతల ప్రార్థనతో తన యొక్క రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్నటువంటి ఆమెను ఆరాధించి లలితా సహస్రనామ పారాయణ కనుక చేస్తే కరుణాపూరితమై ఆ దృష్టిని భక్తులపై ప్రసరిస్తుందని అలాగే కళల్లో ప్రావీణ్యాన్ని, కుటుంబ సంతోషాన్ని, సంపదను అనుగ్రహిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అగస్త్య మహర్షుల వారు హయగ్రీవ స్వామివారిని ఈ విధంగా ప్రశ్నిస్తారు. హయగ్రీవ, కలియుగంలో భక్తులకు సర్వసుఖాలు, మోక్షం ఇవ్వడానికి, భండాసురుణ్ణి వధించడానికి పరాశక్తి లలితాదేవి రూపంలో అవతరిస్తుందని చెప్పావు కదా. మరి భండాసురుడు ఏ విధంగా జన్మించాడు? లలితాదేవి ఏ విధంగా ఆవిర్భవించింది? ఆమె భండాసురుని ఏ విధంగా సంహరించింది? సవివరంగా తెలియజేయవలసింది అని కోరాడు. అందుకు హయగ్రీవ స్వామివారు లలితాదేవి యొక్క ఆవిర్భావం గురించి ఈ విధంగా వివరిస్తాడు. దక్షుని కూతురైనటువంటి సతీదేవికి పరమేశ్వరుడితో వివాహం అవుతుంది. కానీ కాలక్రమేపీ పరమేశ్వరుడి పట్ల విముఖత పెంచుకున్నటువంటి దక్షుడు పరమేశ్వరుని ప్రమేయం లేకుండా యాగం చేయడానికి సంకల్పిస్తాడు. కూతురైనటువంటి సతీదేవిని కూడా ఆహ్వానించడు. తండ్రి ఆంతరంగం తెలియనటువంటి సతీదేవి ఆయన తలపెట్టినటువంటి యాగం గురించి తెలుసుకొని ఆనందంతో ఉప్పొంగిపోతూ భర్త వెళ్ళొద్దని చెప్పి వారిస్తున్నా కూడా లెక్క చేయకుండా యాగానికి వెళుతుంది. కూతురి మమకారం పట్టించుకున్నటువంటి దక్షుడు అతను ఏర్పరచుకున్నటువంటి ద్వేషభావంతో పదే పదే పరమేశ్వరుడి గురించి దుర్భాషలాడుతూ సతీదేవిని అవమానిస్తాడు. ఆ అవమానాలను తట్టుకోలేనటువంటి సతీదేవి తన యొక్క యోగశక్తితో అగ్నిని ఆవహించి ప్రాణత్యాగం చేస్తుంది. అలా జరిగినటువంటి ఘోర సంఘటన గురించి విన్నటువంటి పరమేశ్వరుడు మహోగ్రుడై జటాజూటం నుండి ఒక వెంట్రుకను పీకి అందులో నుండి వీరభద్రుడిని సృష్టించి దక్షుడి మీదకు పంపిస్తాడు. వీరభద్రుడు దక్షుడు చేస్తున్నటువంటి ఆ యాగస్థలిని సర్వనాశనం చేసి విష్ణు చక్రాన్ని కూడా మింగేసి దక్షుని తల తెగ నరుకుతాడు. అది చూసినటువంటి దక్షుని పత్నులు వీరభద్రుడి కాళ్ల మీద పడి శరణు వేడుకోగా ఒక మేక తలను తెచ్చి దక్షుని మొండాన్ని కతికించి అతన్ని పునర్జీవుణ్ణి చేస్తాడు. అలా ప్రాణం పోసుకున్నటువంటి దక్షుడు పశ్చాత్తాపంతో పరమేశ్వరుణ్ణి క్షమాపణ వేడుకుంటాడు. ఆ విధంగా ప్రాణత్యాగం చేసినటువంటి సతీదేవి పరాశక్తిని సంతానంగా పొందాలని ఘోరమైనటువంటి తపస్సును ఆచరిస్తున్నటువంటి హిమవంతుడు మేనకలకు బిడ్డగా జన్మిస్తుంది. పర్వతరాజుకు కూతురైనటువంటి ఆమెకు పార్వతి అని నామకరణం చేసి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు హిమవంతుడు. ఇక నారదుడు హిమవంతుడి వద్దకు వస్తాడు. హిమవంత, సాక్షాత్తు ఆదిపరాశక్తిని సంతానంగా పొందినటువంటి నువ్వు నిజంగా ధన్యుడివే. సతీదేవి తనను వదిలి వెళ్ళిపోయిన తర్వాత పరమేశ్వరుడు సన్యాసిగా మారి స్థాను ఆశ్రమంలో తపస్సు చేస్తున్నాడు. నీ కుమార్తెను ఆయన సేవకు వినియోగించావంటే నీకంతా శ్రేయస్కరం అని చెప్పినటువంటి నారదుని మాటలకు హిమవంతుడు ఎంతో సంతోషిస్తాడు. తన కుమార్తెను వెంటబెట్టుకుని తపస్సు చేసుకుంటున్నటువంటి స్థావరానికి వెళ్ళి ముందుగా నంది అనుమతి తీసుకుని పరమేశ్వరుడి వద్దకు వెళ్ళి పార్వతిని ఆయన సేవలకు వినియోగించడానికై అనుమతి వేడుకుంటాడు. తన సమ్మతి తెలిపినటువంటి పరమేశ్వరుడికి ఆనాటి నుండి సేవలు చేస్తుంది పార్వతి. పరమేశ్వరుడు నిరంతరం కూడా యోగ దీక్షలో ఉంటాడు. ఆ విధంగా సమయం గడుస్తూ ఉండగా తారకుడు అనేటటువంటి రాక్షసుడు స్వర్గంలో ఉన్నటువంటి దేవతలను బాధించడం మొదలు పెడతాడు. అతను పెట్టేటటువంటి హింసలు భరించలేనటువంటి దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకోగా ఆయన పరమేశ్వరుడికి పార్వతికి కలిగేటటువంటి పుత్రుడే ఆ అసురుడిని చంపగలుగుతాడు, కాబట్టి మీరందరూ కలిసి శివపార్వతుల యొక్క కళ్యాణం జరిగేలా ప్రయత్నించండి అని చెబుతాడు. అలా బ్రహ్మ తాను చేస్తున్నటువంటి సృష్టి అభివృద్ధి చెందకపోవడంతో శ్రీహరిని గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చుకొని ప్రత్యక్షమైనటువంటి లక్ష్మీనారాయణుడు బ్రహ్మ మనసులో ఉన్నటువంటి కోరిక తెలుసుకుంటారు. లక్ష్మీ శ్రీహరుల చూపుల నుండి మన్మధుడు జన్మిస్తాడు. అతనికి పుష్పబాణాలు, చెరుకు, విల్లు ఆయుధాలుగా చక్కగా ప్రసాదించేస్తారు. ఇంద్రుడు మన్మధుడిని పిలిపిస్తాడు. మాటలతో మన్మధుడి యొక్క గొప్పతనాన్ని ఎంతగానో ప్రశంసలతో ముంచెత్తి, మన్మథ, శ్రీహరి ప్రసాదం వలన నీవు ఆయుధాలు పొందావు. మేమందరం కూడా తారకుడి వలన ఎన్నో బాధలు పడుతూ ఉన్నాం. అతడికి పరమేశ్వరుడి కుమారుడి చేతిలో తప్ప మరణం లేదు. తపస్సులో మునిగి ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి పార్వతి సేవిస్తూ ఉంటుంది. కాబట్టి నీవే వారిద్దరి మధ్య అనురాగం కలిగించేలా, వివాహానికి దారితీసేలాగా చూడవలసింది. కాబట్టి అంతటి శక్తి కూడా నీకుందని చెప్పి మన్మధుణ్ణి ప్రేరేపిస్తాడు ఇంద్రుడు. శివుడిలో ఉన్నటువంటి వైరాగ్యం అంతరించి వివాహానికి సన్నద్ధుడిని చేయమంటూ ఆదేశిస్తాడు. ఇంద్రుడి పొగడ్తలతో ఉబ్బితబ్బిపోయినటువంటి మన్మధుడు భార్య రతీదేవి ఎంత చెప్తున్నా కూడా వినకుండా పరమేశ్వరుడు తపస్సు చేసుకుంటున్నటువంటి స్థాను ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఒక అందమైనటువంటి వసంత ఋతువు వంటి వాతావరణాన్ని సృష్టిస్తాడు. అందమైనటువంటి ఆ వాతావరణం చూసినటువంటి పరమేశ్వరుడి ప్రమదగణాల మనసు చెదిరిపోతుంది. అది చూసినటువంటి నంది ప్రమదగణాలను మందలించి తిరిగి వారి మార్గానికి వారిని పంపిస్తాడు. ఆ సమయానికి మన్మధుడు యోగముద్రలో ఉన్నటువంటి పరమేశ్వరుడి ముందుకు వస్తాడు. అదే సమయానికి పార్వతి పరమేశ్వరుడికి సేవలు అందించడానికై అక్కడికి వస్తుంది. శివుడికి నమస్కారం చేసి లేవబోతున్నటువంటి పార్వతీదేవి వస్త్రం కొద్దిగా పక్కకు తొలగుతుంది. ఆ సమయంలో మన్మధుడు పరమేశ్వరుడి మీదకు బాణం సంధిస్తాడు. దాంతో పరమేశ్వరుడి మనసు చెదురుతుంది. కానీ వెంటనే ఆ మార్పుకు కారణమేమిటా అని చుట్టూ పరికించి చూస్తాడు. పొదల మాటును దాగి ఉన్నటువంటి మన్మధుడు కనిపించగానే పరమేశ్వరుడు మూడవ కన్ను తెరుచుకొని ఆ అగ్నిజ్వాలలకు మన్మధుడు భస్మమైపోతాడు. అది చూసినటువంటి పార్వతీదేవి భయంతో కళ్ళు మూసుకొని కొద్దిసేపటి తర్వాత తెరిచి చూసేటప్పటికీ పరమేశ్వరుడు అక్కడి నుండి మాయమైపోతాడు. ఇక హిమవంతుడు వచ్చి కూతుర్ని ఓదార్చి తనతో పాటు తీసుకుని వెళ్తాడు. పరమేశ్వరుడి ఆగ్రహానికి గురై బూడిదగా మారినటువంటి భర్తను చూసిన రతీదేవి కన్నీరు మున్నీరవుతుంది. వసంత ఋతువుకు అధిపతైనటువంటి వసంతుడొచ్చి రతీదేవిని సముదాయించి మన్మధుడికి బ్రహ్మ ఇచ్చినటువంటి శాపాన్ని గుర్తు చేస్తాడు. ఆ విధంగా సుందోపసుందలను అంతం చేయడానికి బ్రహ్మ తిలోత్తమను సృష్టిస్తాడు. కానీ మన్మధుడు చిలిపిగా తన బాణం బ్రహ్మ వైపు సంధించేటప్పటికీ ఆయన కూడా తిలోత్తమ తన కూతురనే విషయం విస్మరించి వ్యామోహంతో ఆమె వెంటపడతాడు. అది చూసినటువంటి తిలోత్తమ భయంతో లేడి రూపంలో పారిపోతుంది. బ్రహ్మదేవుడు కూడా మగలేడిగా మారి ఆమె వెనక వెళతాడు. ఆ దృశ్యం చూసినటువంటి దేవతలు భయభ్రాంతులవుతారు. రాబోతున్నటువంటి ప్రమాదం అంతా కూడా పసిగట్టినటువంటి పరమేశ్వరుడు ఒక వేటగాడిగా మారి బాణాన్ని సంధించి బ్రహ్మ ముందుకొస్తాడు. పరమేశ్వరుని భయంకర రూపం చూసినటువంటి బ్రహ్మ వాస్తవానికి వచ్చి తన చేయబోయినటువంటి ఘోరం గురించి తెలుసుకుంటాడు. ఆ సంఘటన ద్వారా మన్మధుడు చేసినటువంటి చిలిపితనం తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు అతన్ని పిలిపించి, నీకిచ్చినటువంటి అధికారం దుర్వినియోగం చేసుకున్నటువంటి కారణంగా పరమేశ్వరుడి రాకతో నివారింపబడ్డది. ఏదో ఒకనాడు నువ్వు పరమేశ్వరుడు యొక్క ఆగ్రహ జ్వాలలకు భస్మమైపోతావంటూ శపిస్తాడు. ఆ శాపం గురించి విన్నటువంటి రతీ మన్మధులు భయంతో శాప విమోచనం కోసం బ్రహ్మదేవుని ప్రార్థిస్తారు. ఆదిపరాశక్తి లలితాదేవి అవతారం ఎత్తుతుంది. ఆ అవతారంలో పరమేశ్వరుని వివాహమాడుతుంది. ఆ వివాహం తర్వాత మన్మధుడు తిరిగి తన రూపాన్ని పొందగలుగుతాడంటూ శాప విమోచనం తెలియజేస్తాడు బ్రహ్మదేవుడు. ఆ వృత్తాంతమంతా వినిపించినటువంటి వసంతుడు, అమ్మా, ఎంతటి వారైనా శాప ఫలితం అనుభవించక తప్పదు. ఏదేమైనా బ్రహ్మ చెప్పినట్లుగా నా సోదరుడు మన్మధుడు మరలా తిరిగి పుడతాడు. అంతవరకు ధైర్యంగా ఉండి లలితాదేవిని పూజిస్తూ ఉన్నట్టు ధైర్యవచనాలను పలుకుతాడు ఇక వసంతుడు. రుద్రగణాల నాయకుల్లో ఒకడైనటువంటి చిత్రకర్మ భస్మమైనటువంటి మన్మధుడు బూడిదతో ఆడుకుంటూ బాలుడి రూపంలో ఒక బొమ్మను తయారు చేస్తాడు. అలా తయారు చేసినటువంటి బొమ్మను పరమేశ్వరుడి వద్దకు తీసుకెళ్లి చూపిస్తాడు. శివలీలలు అనిర్వచనీయం కదా. పరమేశ్వరుడి వద్దకు వెళుతూ ఉండగానే ఆ బొమ్మకు ప్రాణం వచ్చి బాలుడు ఒక్క గెంతుతో పరమేశ్వరుడికి చిత్రకర్మకు ప్రణామం చేస్తాడు. ఇక చిత్రకర్మ ఆనందానికి పట్టపగ్గాలుండవు. ఆ బాలుడికి శతరుద్రీయ మంత్రం ఉపదేశించి తపస్సు చేసుకోమంటూ ఆదేశిస్తాడు. అయితే ఆ బాలుడు అదేవిధంగా మంత్రపఠనం చేస్తూ తపస్సు చేయడం మొదలెడతాడు. తపస్సు చివరి దశకు చేరుతూ ఉండగా పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు ఆ బాలుడు ఆనందంతో, నాతో యుద్ధం చేసిన వారెవరైనా కానీ తమ శక్తిలో సగం పోగొట్టుకోవాలి. ఆ శక్తి నా శక్తిలో చేరాలి. నా ప్రత్యర్థి ఉపయోగించేటటువంటి ఏ ఆయుధం నన్ను బంధించకూడదు అంటూ ప్రత్యేకమైనటువంటి వరాలను ప్రసాదించమంటూ వేడుకుంటాడు. పరమేశ్వరుడు వెంటనే వరాలను ప్రసాదించడమే కాకుండా 60 సంవత్సరాలు రాజ్యం ఏలే విధంగా మరొక వరం కూడా ఇస్తాడు. అయితే అదంతా గమనించినటువంటి బ్రహ్మదేవుడు విసుగ్గా సిగ్గు సిగ్గు అంటూ అర్థం వచ్చేలాగా బండ బండ అంటాడు. ఆ విధంగా రాక్షస ప్రవృత్తి ఉన్నవాడవడం చేత భండాసురుడు అనే పేరు వస్తుంది. మహేశ్వరుని యొక్క క్రోధాగ్ని నుండి పుట్టడం వలన బండుడు మహాబలవంతుడవుతాడు. అలాగా మిగిలినటువంటి మన్మధుడి బూడిద నుండి విశుక్ర, విషంగ అనేటటువంటి ఇద్దరు రాక్షసులు పుడతారు. వారిద్దరూ కూడా భండాసురుడు యొక్క ముఖ్య అనుచరులవుతారు. వారితో పాటు వేలాది మంది రాక్షసులు ఆ బూడిద నుండి పుట్టుకొని వస్తూ ఉంటారు. వారందరూ కలిసి భండాసురుని యొక్క 300 అక్షౌహీనుల సైన్యంగా ఏర్పడతారు. అలా అన్ని వేల మంది రాక్షసులు జన్మించారని తెలుసుకున్నటువంటి అసురగురువు శుక్రాచార్యుడు వారికి గురుత్వ బాధ్యత తీసుకొని నిత్య అనుష్ఠానాలు నిర్వర్తించమంటూ వారిని ఆదేశిస్తాడు. ఇక దేవశిల్పి మయుణ్ణి రప్పించి మహేంద్ర పర్వతాల మీద శోణితపురము అంటే శూన్యక పట్టణం అనేటటువంటి నగరాన్ని నిర్మింపజేస్తారు. ఇక శూన్యక పట్టణాన్ని స్వర్గం కంటే ఎక్కువగా అందంగా తీర్చిదిద్దుతాడు మయుడు. బ్రహ్మచేత హిరణ్యకశిపుడికి ఇవ్వబడినటువంటి కిరీటం, చామరాలు, గొడుగు, విజయం అనేటటువంటి ధనువు సింహాసనాన్ని స్వీకరించి పట్టాభిషిక్తుడు కూడా అవుతాడు. రాక్షసులను ఆ నగరానికి రప్పించి భండాసురుణ్ణి రాజుగాను, విశక్రుణ్ణి, విషంగుణ్ణి యువరాజులుగాను నియమిస్తాడు. భండాసురుడికి సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అనేటటువంటి నలుగురు భార్యలుంటారు. శుక్రాచార్యుడి యొక్క ఆధ్వర్యంలో హోమాలు, వేదపఠనం, తపస్సు సక్రమంగా జరుగుతూ ఉండేవి.
అతను ధర్మపరుడై శివారాధన తత్పరుడై యజ్ఞయాగాలు చేస్తూ చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతని బలం పెరుగుతూ ఉంటుంది, ఇంద్రుడి బలం తరిగిపోతూ ఉంటుంది. అది తెలుసుకున్నటువంటి నారాయణుడు మాయను సృష్టించి నీవు భండాసురుడి వద్దకు వెళ్ళి అతన్ని మోహించి విష సుఖాల్లో ఉండే విధంగా చూడవలసింది అంటూ ఆజ్ఞాపిస్తాడు. అలా విష్ణువు యొక్క ఆనతి మీద ఆ మాయ భండాసురుని యొక్క మోహంలో ముంచెత్తి విష సుఖాల్లో పడేసి యజ్ఞాలు శివారాధన మర్చిపోయే విధంగా చేస్తుంది. అదను చూసుకొని నారదుడు ఇంద్రుడి వద్దకు వెళ్ళి, ఇంద్ర, భండాసురుడు మాయామోహితుడై ఉన్నాడు. దేవి పరాశక్తిని ఆరాధిస్తే శ్రేయస్సు కలుగుతుందంటూ చెబుతాడు. అలా నారదుని యొక్క సూచన మేరకై హిమాలయ పర్వతానికి వెళ్ళినటువంటి ఇంద్రుడు దేవతలందరితో కలిసి పరాశక్తిని పూజిస్తాడు. శుక్రుడు భండాసురుని కలుసుకొని, రాజా, శ్రీహరి మీ జాతిని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మిమ్మల్ని బలహీనులు చేయడానికి మాయామోహితుడిని చేశాడు. ఆ ప్రభావం వలన రాక్షసుల శక్తి బలహీనమైంది. ఇంద్రుడు మిమ్మల్ని జయించడానికై తపస్సు మొదలుపెట్టాడు. అందువలన నువ్వు వెంటనే ఇంద్రుడి మీదకు దండెత్తవలసింది అని చెబుతాడు. అలా శుక్రుడి ఆజ్ఞను అనుసరించి భండాసురుడు ఇంద్రుడిపైకి యుద్ధానికి వెళ్తాడు. కానీ వారు ప్రవేశించకుండానే పరాశక్తి ఒక కోట నిర్మిస్తుంది. భండాసురుడు పగలగొట్టినటువంటి కోట కూడా తిరిగి రావడంతో భండాసురుడు విచారంతో నగరం వైపు మరలి వెళ్ళిపోతాడు. అలా భండాసురుడు తమ్ముళ్లతోనూ మంత్రులతోనూ సభ ఏర్పాటు చేసి ఈ విధంగా చెబుతాడు. దేవతలు మనకు శత్రువులు. మన్మధుడు బ్రతికి ఉన్నంత వరకు ఏ సమస్య లేకుండా అన్ని సుఖ సౌఖ్యాలు అనుభవించారు. అదృష్టం కొద్దీ మనమందరం కూడా మన్మధుడు బూడిదలో నుండి జన్మించాం. ఇప్పుడు దేవతలందరూ కలిసి మన్మధుడు తిరిగి జన్మించాలని ప్రయత్నిస్తున్నారు. ఆ ప్రయత్నాలను మనం అడ్డుకోవాలి. మనం ఈ రూపాల్లో వెళ్తే దేవతలను గెలవలేం. కాబట్టి వాయు రూపంలో వారి శరీరాల్లో ప్రవేశించాలి. అలా వారి శరీరాలను మన ఆధీనంలోకి తెచ్చుకొని వారిని కృషింపచేస్తే వారిని అంతం చేయడం అంత కష్టమేం కాదు. కాబట్టి ముల్లోకాల్లో ఉన్నటువంటి జీవుల శరీరాల్లోకి మనం వాయు రూపంలో చేరదాం. ఆ విధంగా భండాసురుడి మాటలు విన్నటువంటి అసుర సైన్యం ఆనందంతో చిందులు తొక్కుతుంది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్షౌహీనుల సైన్యంతో కూడా భండాసురుడు వాయు రూపంలోకి మారి దేవలోకపు దేవతల మనసులోకి ప్రవేశించి వారి మానసిక శక్తిని హరించి మొహాలను వికారంగా చేస్తాడు. వికృతాకారాల్లో ఉన్నటువంటి దేవీ దేవతలకు ఒకరి మీద ఒకరికి ప్రేమ క్షీణించిపోతుంది. వారందరూ కూడా నిర్వీర్యులుగా అయిపోతారు. ఏ పని చేయడానికి అశక్తులైపోతారు. చివరికి వృక్షాలు జంతువులకు కూడా అదే గతి పడుతుంది. అలా అనుచరులతో కూడి విశుక్రుడు భూలోకంలో మానవులకు కూడా అదే గతి పట్టిస్తాడు. ఇక మనుషులందరూ కూడా చిరునవ్వు అనేది మర్చిపోతారు. సంతోషాలన్నీ హరించుకుపోయి ఒకరి మీద ఒకరు గౌరవం కోల్పోయి ఇతరులకు అండగా ఉండాలనేటటువంటి భావన కూడా కోల్పోతారు. నిత్య కార్యాలలో ఆసక్తి నశించి నిర్వికారులై శిలల్లాగా ప్రవర్తించడం మొదలు పెడతారు. రసాతలంలో విషంగుడు విజృంభిస్తాడు. నాగలోకంలో ఏ కారణం లేకుండా విచారంలో మునిగి ఒకరిని ఒకరు ద్వేషించుకుంటూ రసహీనులైపోతారు. అలా ముల్లోకాలు అల్లకల్లోలమైపోతుంటాయి. స్వర్గలోకంలో బ్రహ్మతో సహా అందరు దేవతలు జరుగుతున్నటువంటి పరిణామాలకు ఆందోళన చెంది శ్రీహరి వద్దకు వెళతారు. శ్రీహరి ఆ సమయంలో కళ్ళు మూసుకొని చక్కగా సుషుప్తావస్థలో ఉన్నట్లుగా కనిపిస్తాడు. దేవతలందరూ స్తోత్రపాఠాలు చేసి ఆ తరువాత ఆయన్ను కళ్ళు తెరిచేలా చేస్తారు. ఏమిటిది, మీరందరూ కూడా శక్తులు నశించినట్లు ఎండిపోయినట్లు కనిపిస్తున్నారు అని ఆశ్చర్యంగా ప్రశ్నిస్తాడు నారాయణుడు. మీరందరూ కూడా ఆ భండాసురుని యొక్క మాయకు బలైపోయారా? నాకు కూడా లక్ష్మీదేవి మీద ఆసక్తి తగ్గుతుంది. నేను బ్రహ్మ రుద్రులు కారణ పురుషులం. మేము కూడా భండాసురుని యొక్క దుష్కృత్యాల నుండి తప్పించుకోలేకపోతున్నాం. మనందరినీ కూడా కాపాడగలిగిన శక్తి కేవలం ఒకే ఒక్కరు, ఆయన మహాశంభు. పరాశక్తి ఆయన్ను వెన్నంటే ఉంటుంది. ఆయనకు రూపం ఉండదు, దేని మీద ఆధారపడ్డు, అన్నిటికీ అతీతుడు. కాబట్టి ఆయన్ను ఈ భండాసురుని యొక్క మాయ ఏమీ చేయలేదు. అందరం కలిసి ఆయన్ను శరణు వేడుకుందామంటూ శ్రీహరి దేవతలను వెంట పెట్టుకొని బయలుదేరతాడు. అలా వారందరూ కలిసి బ్రహ్మాండం అవతల అంచుకు చేరుకుంటారు. అక్కడ ఒక పెద్ద గోడ అడ్డుగా కనిపిస్తుంది. దేవతలందరూ కూడా దేవలోకంలో ఉన్నటువంటి ఏనుగులన్నింటినీ కూడా రప్పించి ఆ గోడ బద్దలు కొట్టడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆ గోడలో చిన్న చీలిక ఏర్పడుతుంది. అందులో నుండి లోపలికి వెళ్ళిన వారికి నిరాలంబం, నిరజ్ఞానం, పంచభూతరహితమైనటువంటి చిన్మయ ఆకాశం కనిపిస్తుంది. ఆ ఆకాశంలో నిలబడి దేవతలందరూ కూడా చిదాకాశ రూపంలో ఉన్నటువంటి మహాశంభుణ్ణి స్తోత్రం చేస్తారు. మబ్బు వంటి నల్లని రూపంతో ఒక చేతిలో శూలం, ఒక చేతిలో కపాలం, త్రినేత్రుడైనటువంటి మహాశంభు వారికి దర్శనమిస్తాడు. చేతుల్లో అక్షమాల పుస్తకంతో అలాగే చంద్రుడి వలె వెలిగిపోతూ పరాశక్తి ఆయన పక్కన ఉంటుంది. మీరందరూ వచ్చినటువంటి కారణం నాకు తెలుసు. మహాప్రళయం నుండి మిమ్మల్ని వడ్డెక్కించడం నా బాధ్యత. సాధారణ ప్రళయం అయితే విష్ణువు మనల్ని కాపాడగలడు. కానీ ఇప్పుడు వచ్చింది భండాసురుడి వలన సంభవించినటువంటి కామప్రళయం. అందులో నుండి కాపాడగలిగేది లలితా పరమేశ్వరి మాత్రమే. లలితా పరమేశ్వరిని కేవలం పరాశక్తే సృష్టించగలదు. కాబట్టి అందరూ కూడా ఆమెను శరణు వేడండి అంటాడు మహాశంభు. ఆ మాటలు విన్నటువంటి దేవతలందరికీ కూడా ఏం చేయాలో అర్థం కాదు. అసలు పరాశక్తిని ఏ విధంగా ప్రసన్నురాలను చేసుకోవాలో తెలియజేయమంటూ మహాశంభును వేడుకుంటారు. ఆయన పరాశక్తిని ప్రసన్నురాలను చేసుకునేటటువంటి యజ్ఞ యాగాదుల విధి విధానం, ఆ తరువాత జరగబోయేటటువంటి పరిణామాలన్నీ వివరించి దేవతలు చేయబోయేటటువంటి యాగానికి హోతగా ఉండడానికి అంగీకరిస్తాడు. అలా మహాశంభునాథుడు వాయు రూపంలో ప్రపంచంలోకి ప్రవేశిస్తాడు. క్రియాశక్తిగా మారినటువంటి పరాశక్తి సహాయంతో వాయుశక్తిని అంతటినీ కూడా ఉపయోగించి జల సముద్రం పూర్తిగా ఎండిపోయే విధంగా ఊత్తాడు. నిర్జలమైనటువంటి సముద్రంలో ఏర్పడినటువంటి ఆ గుంటలో తన యొక్క మూడవ నేత్రంతో చిదగ్నిని ప్రజ్వలింపజేస్తాడు. అలా వెలుగుతున్నటువంటి అగ్ని పాతాళ నుండి బ్రహ్మలోకం వరకు వ్యాపించి ఉంటుంది. హోమకుండం నక్షత్రాలతో అలంకరిస్తాడు. ఆ తరువాత వేదాల్లో చెప్పబడినట్లుగా యాగం మొదలెడతాడు. పుష్కల ఆవర్తక అనేటటువంటి ప్రళయ మేఘాలను హోమంలో నెయ్యి వేసేటటువంటి గరిటలాగా ఉపయోగిస్తాడు. హోమకుండంలో 6 సముద్రాలను సమర్పిస్తాడు. యాగ సమాప్తి సమయంలో అలంకరించుకున్నటువంటి దేవతలందరూ ఆ గరిటల్లో కూర్చొని తమను తాము హోమాగ్నికి సమర్పించుకుంటారు. అంతటితో ఆ యాగం ముగిసిపోతుంది. తాను వచ్చినటువంటి కార్యం నిర్విఘ్నంగా పూర్తి చేసినటువంటి శంభునాథుడు వాయురూపాన్ని వదిలేసి స్వరూపంలోకి మారిపోతాడు. ఆ విధంగా పూర్తయినటువంటి చిదగ్ని హోమగుండం నుండి వివిధ ఆయుధాలతో 9 అంతస్తులతో ఉన్నటువంటి శ్రీచక్రరాజరథం అనేటటువంటి ప్రత్యేకమైనటువంటి వాహనం మీద కూర్చొని లలితాదేవి ఆవిర్భవిస్తుంది. ఆ విధంగా చిదగ్ని నుండి ఉద్భవించినటువంటి లలితాదేవి తన శరీరం నుండి కామేశ్వరుణ్ణి సృష్టిస్తుంది. ఇక్షుధనస్సు, పంచబాణాలు, పాశం, అంకుశం అన్నటువంటి 4 ఆయుధాలను చేతుల్లో ధరించి చతుర్బాహు సమన్విత అవుతుంది అమ్మవారు. ఉదయిస్తున్నటువంటి సూర్యుళ్లాగా ఎర్రని కాంతితో నిత్య షోడాశికారూప నిరంతరం కూడా 16 ఏళ్ల వయసులో ఉన్నటువంటి అందం రూప లావణ్యంతో ఉంటుంది. ఆమె శరీరంలో ఉన్నటువంటి అంగాంగాల నుండి వివిధ దేవతామూర్తులు ఉద్భవిస్తారు. ఆ యొక్క అపురూప దృశ్యం కల్లారా చూసినటువంటి ఇంద్రాది దేవతలందరూ కూడా పరమానందభరితులై మరలా మరలా ఆ తల్లికి నమస్కారం చేస్తారు. అదే సహస్రనామ పారాయణలో చెప్పినటువంటి చిదగ్నిగుండ సంభూత చక్రరాజ రథారూఢ దేవకార్య సముద్యత అనేటటువంటి పదాలకు వివరణ అన్నమాట. ఇక్కడ నుండి లలితాదేవి సహస్రనామాల్లో అమ్మవారి వర్ణన ఉంటుంది. ఉదయిస్తున్నటువంటి 1000 కిరణాలు కలిగినటువంటి సూర్యుడి కాంతితో 4 చేతులతో ఆ చేతుల్లో ధరించినటువంటి ఆయుధాలు ఆమె అందం ఒక్కొక్క నామంలో వివరించబడి చక్కగా ఉంటుంది. సంపత్కరి సమారూఢ సింధూర వ్రజసేవిత లలితాదేవి చేతిలో ఉన్నటువంటి అంకుశం అనేటటువంటి అస్త్రం నుండి సంపత్కరీదేవి ఉద్భవిస్తుంది. ఆమె రణకోలాహలం అనేటటువంటి మత్తగజాన్ని అధిరోహించి ఉంటుంది. అశ్వారూఢ దిష్టితాస్వ కోటి కోటి బిరావృత పాశము నుండి అశ్వారూఢ అనేటటువంటి దేవత ఉద్భవిస్తుంది. ఆమె అపరాజిత అన్నటువంటి అశ్వం అధిరోహించి ఉంటుంది. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత తల్లి తాను స్వయంగా అన్ని ఆయుధాలతో నిండి ఉన్నటువంటి చక్రరాజం అనేటటువంటి రథం ఎక్కుంటుంది. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత మంత్రిణీదేవి గేయ చక్రం అనేటటువంటి రథం ఎక్కుంటుంది. శ్రీచక్రం చుట్టూ ఉన్నటువంటి త్రికోణమే ఈ గేయ చక్రం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత వరాహముల లాగబడుతున్నటువంటి రథం మీద చేతిలో దండం దాల్చి దండనాథాదేవి ఉంటుంది. ఆ తరువాత లలితాదేవి కోపంతో చేసినటువంటి హోంకారం నుండి 6 కోట్ల మంది యోగినులు మరో 6 కోట్ల మంది భైరవులు పుట్టుకొస్తారు. ఆ అనంతమైనటువంటి శక్తిసేన అప్పుడు ఉద్భవిస్తుంది. ఆమెను వివాహమాడటానికి పరమేశ్వరుడు తప్ప మరొకరు అర్హులు కారని బ్రహ్మదేవుడు ఆలోచిస్తున్నటువంటి సమయంలో పరమేశ్వరుడు తన రూపాన్ని మార్చి జగన్మోహనాకారంలో బ్రహ్మదేవుడు ఎదుట నిలబడతాడు. బ్రహ్మ ఆనందంతో మహేశ్వరుడికి కామేశ్వరుడు అని పేరు పెడతాడు. పరాశక్తికి తగినటువంటి వరుడు కామేశ్వరుడే అని భావించినటువంటి దేవతలందరూ కూడా దేవి వద్దకు వెళ్ళి స్తుతిస్తారు.
ఆ విధంగా పరమేశ్వరుడు అమ్మవారు పరస్పర ఆకర్షితులవుతారు. పరమేశ్వరి తన చేతిలో ఉన్నటువంటి హారం ఆకాశంలోకి విసిరేస్తుంది. ఆ హారం కామేశ్వరుని యొక్క కంఠంలో పడుతుంది. దేవతల ప్రార్థనను మన్నించినటువంటి శ్రీహరి లలితా కామేశ్వరుల యొక్క వివాహం చేస్తాడు. దేవతలు చెరుకు విల్లును, శ్రీహరి పుష్పాయుధాన్ని, వరుణుడు నాగపాశాన్ని, విశ్వకర్మ అంకుశాన్ని, అగ్నిదేవుడు కిరీటాన్ని, అలాగే సూర్యచంద్రులు కర్ణాభరణాలను ఈ విధంగా అందరూ కూడా లలితా కామేశ్వరులకు బహుకరించేస్తారు. ఆ విధంగా దేవతలందరూ కూడా పరాశక్తిని పలు విధాలుగా కీర్తిస్తారు. నారదుడు నమస్కరించి, తల్లి, నీవు పరబ్రహ్మవు, సాధుజన రక్షణకై ఆవిర్భవించావు. భండాసురుడు ముల్లోకాలను హింసకు గురిచేస్తున్నాడు. దేవతలందరూ కూడా భయభ్రాంతులై ఇక్కడే నివాసాలు ఏర్పరచుకున్నారు. నీవు కనుక అభయమిస్తే వారు తమ తమ గృహాలకు తిరిగి వెళ్ళిపోతారు అని విన్నవించుకుంటాడు. అప్పుడు పరాశక్తి అభయంతో సంతుష్టులైనటువంటి వారందరూ కూడా తిరిగి వారి వారి గృహాలకు మరలి వెళ్ళిపోతారు. ఆ విధంగా లలితాదేవి వెనుక 7 అంతస్తుల గేయచక్ర రథం, 5 అంతస్తుల కిరిచక్ర రథం బయలుదేరుతాయి. లలితాదేవి దండయాత్రకు బయలుదేరింది అనే వార్త విన్నటువంటి భండాసురుని యొక్క శూన్యక నగరవాసులందరూ కూడా భయభ్రాంతులవుతారు. భవనాలు అకారణంగా బీటలు వారుతుంటాయి. లలితాదేవి దండయాత్రకు బయలుదేరిందన్న వార్త విన్నటువంటి శూన్యక పట్టణ వాసులందరూ కూడా భయభ్రాంతులవుతారు. అకారణంగా ఆ విధంగా భవనాలన్నీ కూడా బీటలు బారుతూ ఉంటాయి. చారుల ద్వారా ఆ సమాచారం గురించి విన్నటువంటి భండాసురుడు భయపడకుండా తమ్ముడైనటువంటి విశుక్రుడు విషంగుణ్ణి పిలిపిస్తాడు. సామంతరాజులందరూ కూడా సభాస్థలికి చేరుకుంటారు. లలితాదేవి యుద్ధ సంరంభంలో ఉన్నటువంటి సమయంలో భండాసురుడి నగరమైనటువంటి శూన్యక పట్టణంలో అనేక అపశకునాలు కూడా గోచరిస్తాయి. వెంటనే అతను విశుక్ర విషుంగులతో సమావేశం ఏర్పాటు చేస్తాడు. విశుక్రుడు పరిస్థితిని విశ్లేషిస్తూ, దేవతలందరూ కూడా అగ్నిగుండంలో పడి మరణించారు. ఆ అగ్నిగుండం నుండి అమ్మవారు ఉద్భవించి అందరినీ కూడా పునర్జీవనం కావించింది. మహిళా సేనతో మన మీదకు యుద్ధానికి బయలుదేరింది. వారందరూ కూడా లేత చిగురుల వంటి ఆకులతో రాళ్లను పగలగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ మనం అప్రమత్తులమై మన సైన్యాన్ని వారిని ఎదుర్కోవడానికి పంపించాలని చెబుతాడు. అయితే ఆ మాటలు విన్నటువంటి భండాసురుడు ఆ మాటలను కొట్టిపారేస్తూ, దేవుళ్ళందరూ ఆమె వెనక ఉన్నా భయపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మన సైన్యంలో ఉన్నటువంటి సేనాధిపతులు స్వర్గాన్నైనా కాల్చివేయగలరు. వారందరూ కూడా హిరణ్యకశిపుడితో సమానమైన వారు. అటువంటిది ఒక అబలను జయించడం ఎంతసేపు, పనికి మాలినటువంటి ఆలోచనలతో బుర్రలు పాడు చేసుకోవద్దంటూ విశుక్రుణ్ణి విషంగుణ్ణి మందలించి సింహాసనం నుండి లేచి, కుటిలాక్ష, సైన్యాన్ని సిద్ధం చెయ్యి, శూన్యక పట్టణానికి రక్షణగా ఉండు, ఆమెను జుట్టు పట్టుకొని నా దగ్గరకు తీసుకుని రావాలి అంటూ సేనాధిపతి కుటిలాక్షకుడిని కోటకు సంరక్షకుడిగా నియమిస్తాడు భండాసురుడు.
అయితే భండాసురుని యొక్క సోదరులను అలాగే భండాసురుని యొక్క కొడుకులను అందరినీ కూడా ఆ దేవి యొక్క అనుచరులు మట్టు పెడతారు. భండాసురుడు అవంతా కూడా చూసి దుఃఖాక్రాంతుడవుతాడు. ఆ దుష్టురాలను నా ఖడ్గంతో సంహరించి బంధువులతో విశ్రాంతి పొందుతానని నిస్సహాయుడై స్వయంగా యుద్ధరంగానికి వెళ్తాడు. అతన్ని సముదాయించినటువంటి కొంతమంది అతని యొక్క అనుచరులు ఆమెను ఎదుర్కోవడానికి ఉద్యుక్తులవుతారు. ఇక భండాసురుడు ముందుగా పోరుకు పంపిస్తాడు కొంతమందిని. అమ్మవారందరినీ కూడా చంపివేసేస్తుంది. తర్వాత భండాసురుడు సోమకుడునని మరికొంతమంది రాక్షసులను పుట్టిస్తాడు. అప్పుడు లలితాదేవి తన వేళ్ల గోళ్ల నుండి విష్ణువు యొక్క 10 రూపాలను ఆవిర్భజేస్తుంది. ఆ తరువాత నారాయణుడి దశావతారాలు ఆయా రూపాల్లో వధించినటువంటి రాక్షసులందరినీ కూడా భండాసురుడు సృష్టించడం ఆరంభిస్తాడు. అయితే లలితాదేవి రెండు చేతుల యొక్క ఒక్కొక్క వేలు నుండి ఒక్కొక్క అవతారం ఆవిర్భవించి ఆ రాక్షసులను వధిస్తారు. ఇక ఆ తరువాత లలితాదేవి భండాసురుణ్ణి మహాకామేశ్వరాస్త్రాన్ని ప్రయోగించి సర్వనాశనం చేస్తుంది. అందుకు ఫలితంగా శూన్యక పట్టణం మొత్తం దహించుకుపోయి బూడిద కుప్పగా మారిపోతుంది. దేవతలందరూ కూడా ఆనందంతో దుందుమలు మ్రోగించి పూల వర్షాన్ని కురిపించి కర్పూరం వెలిగించి జయ జయ నాదాలు చేస్తారు. భండాసురుడు మరణించిన తరువాత లలితాదేవి తన యొక్క చల్లని చూపులతో శక్తి సైన్యానికి తగిలినటువంటి గాయాలన్నింటినీ కూడా పోగొడుతుంది. యుద్ధం వలన కలిగినటువంటి శ్రమ నుండి సేద తీరుతుంది. బ్రహ్మాది దేవతలు ఆనందంతో లలితాదేవిని దర్శించుకోవడానికి వస్తారు. సింహాసనం మీద కూర్చున్నటువంటి తల్లిని స్తోత్రం చేస్తారు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలందరూ కూడా నమో నమస్తే జగదేకనాదే నమో నమః, శ్రీ త్రిపురాభిధానే నమో నమః, బండ మహాసురాగ్నే నమోస్తు కామేశ్వరి వామకేసి అంటూ లలితాదేవి యొక్క ఘనకీర్తిని కొనియాడుతూ ఉంటారు. తల్లి, భండాసురుడైతే మరణించాడు, కానీ అతని మిత్రుడు తారకుడు ఇంకా కూడా జీవించే ఉండి మమ్మల్ని హింసల పాలు చేస్తున్నాడు. అతన్ని కూడా అంతమొందించాలంటే పరమేశ్వరుడికి పుత్రుడు కలగాలి. మేమందరం అందుకోసం ప్రయత్నాలు చేస్తూ ఉండగా మన్మధుడు దహింపబడడం, ఆ తరువాత ఈ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగాయంటూ తల్లికి జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా వివరిస్తారు. ఇక రతీదేవి మన్మధుడి మరణంతో దుఃఖితురాలై రోదిస్తూ ఉంది అని దేవతలందరూ కూడా రతీదేవిని లలితాదేవికి చూపిస్తారు. రతీదేవి మాతకు నమస్కరిస్తుంది. ఆ మాటలు విన్నటువంటి లలితాదేవి ప్రేమపూరితమైనటువంటి దృక్కులతో కామేశ్వరుడి వైపు చూపు సారిస్తుంది. ఆ కన్నుల్లో నుండి మన్మధుడు పునర్జీవుడవుతాడు. హరుని చూపుల అగ్నిలో దహింపబడినటువంటి మన్మధుణ్ణి జీవితుడిని చేసినటువంటి సంజీవని ఆ తల్లి. రతీ మన్మధులు మాతా పాదాలకు నమస్కరిస్తారు. రతీదేవిని అలంకరించి తీసుకురండి అంటూ రతీ మన్మధుల యొక్క వివాహం చేద్దామని శ్యామలాదేవి చెలికత్తెలకు ఆజ్ఞాపిస్తుంది. అలా ఆ దంపతులను తల్లి ఈ విధంగా ఆశీర్వదిస్తుంది. మన్మథ, నీకే భయం లేదు, వెళ్ళు. మరొకసారి నీ పూల బాణం పరమేశ్వరుడిపై సంధించు. శివుడు నీకు లొంగిపోయి పార్వతిని వివాహమాడతాడు. నా ఆశీస్సులతో పరమేశ్వరుడు నీకు ఏ విధమైనటువంటి హాని కలిగించడు. ఈ క్షణం నుండి నీవు ప్రతి ఒక్కరి శరీరంలోకి ప్రవేశించి రాగమోహాలను ఉత్పన్నం కలగజేయి, నా భక్తులను కాపాడు అంటూ తల్లి ఆశీర్వాదాలు పొందినటువంటి మన్మధుడు సతీ సమేతంగా తన మిత్రుడైనటువంటి వసంతుడితో మొదలైన వారిని వెంటపెట్టుకుని పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నటువంటి స్థానాశ్రమానికి వెళ్ళి తన ప్రభావాన్ని చూపిస్తాడు. శివుడికి తపోభంగమై విరహవేదనతో పార్వతికై వెతకడం మొదలు పెడతాడు. ఈలోగా మన్మధుడు తన బాణాలు పార్వతీదేవి మీద కూడా ప్రయోగిస్తాడు. అలా పార్వతీ చేస్తున్నటువంటి తపస్సుతో సంతుష్టుడైనటువంటి పరమేశ్వరుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై ఆమెను వివాహమాడతాడు. ఫలితంగా కుమారస్వామి జన్మించి దేవసేనకు అధిపతై తారకాసుర సంహారం చేసి ఇంద్రుడి పుత్రిక అయినటువంటి దేవసేనను వివాహమాడతాడు. మన్మధుడు తాను వచ్చినటువంటి పని నిర్విఘ్నంగా పూర్తి చేసిన వాడై లలితాదేవి సేవకు శ్రీపురం చేరుకుంటాడు. ఈ విధంగా లలితాదేవి యొక్క ఆవిర్భావం జరిగిందంటూ హయగ్రీవ స్వామివారు అగస్త్య మహర్షుల వారితో లలితాదేవి యొక్క ఆవిర్భావం గురించి ఈ విధంగా చెప్పుకొని వచ్చారు. మరి ఈరోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి లలితాదేవి యొక్క ఆవిర్భావం కథ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. ఆ తల్లి అనుగ్రహం మనపై కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మను వేడుకుంటూ ఈరోజు ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను.
ఈ వీడియో నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.